తెసలోనికలకు రాసిన 2 పత్రిక 2వ అధ్యాయం 11వ వచనం 3వ లైన్, అబద్ధమును నమ్మునట్లు
మోసము చేయు శక్తిని దేవుడు వారికి పంపుచున్నాడు.
ఆగాగాకక్కడ మోసం చేసేది ఎవరు? మోసగాడని ఎవరికి పేరు? మోసగాడని పేరెవరికి? సాతాను కదా. మోసగించేది వాడు, వంచకుడు వాడు. కానీ ఇక్కడ అబద్ధమును నమ్మునట్టు మోసము చేయు శక్తిని దేవుడు వారికి పంపుచున్నాడు అని రాయబడి ఉంది. అబద్ధాన్ని నమ్మటం దేవుని చిత్తమా? మనం సత్యాన్ని నమ్మటం దేవుని చిత్తమా? నోరు తెరచి అందరూ సమాధానం చెప్పండి. అమ్మా, అది అబద్ధాన్ని నమ్మటం కాదు, సత్యాన్ని నమ్మటం దేవుని చిత్తం. సత్యాన్ని నమ్మునట్లు శక్తిని పంపాల మనకి. కానీ అబద్ధమును నమ్మునట్లు మోసము చేయు శక్తిని దేవుడే వారికి పంపుచున్నాడు అన్నాడు. ఈ మాట కూడా మనం ఆలోచించాల్సినటువంటి మాట. ఇప్పుడు ఈ 4 మాటలు మీరు గుర్తు రాసుకున్నారని నేను అనుకుంటున్నాను, రిఫరెన్సెస్. మొట్టమొదటిది, తన భక్తురాలి గర్భము ఆయనే మూసేశాడు, ఆమెకు సంతానం లేకుండా చేశాడన్నది మొదటిది. రెండవది, ప్రజల్ని పంపించమని వెళ్ళి అడుగు మోషే అని మోషేని పంపిస్తాడు. ఆ రాజు పంపకుండా అతని హృదయాన్ని ఈయనే కఠినపరుస్తాడు. ఇప్పుడు హృదయాన్ని కఠినపరిచేటప్పుడు వీళ్ళు అడగమని పంపించడం ఎందుకు? తర్వాత దేవుడు అపవిత్రతకు అప్పగించటం ఏమిటి? తర్వాత అబద్ధమును నమ్మునట్లు మోసము చేయు శక్తిని పంపటం ఏమిటి? బైబిల్ గ్రంథంలో ఇలాగా దేవుని కార్యాలను మనం సందేహించడానికి, అనుమానించడానికి తావిచ్చేటువంటి అనేక వచనాలు ఉన్నాయి. మచ్చుతునకలాగా ఒక 4 చూపించా మీకు. ఆ 4లో కూడా రెండింటికి మీకు ఆల్రెడీ సమాధానం తెలిసే ఉంది. ఒక రెండింటికి మాత్రం నేను చెప్పాల్సి ఉంది. అయినా ఈ 4 సందర్భాలని గుర్తు చేస్తూ కొన్ని విషయాలు నేను మీకు అందిస్తాను. దేవుణ్ణి గురించి మానవుడు తనంతట తానుగా తెలుసుకోవాలని ప్రయత్నిస్తే దేవుడు మనిషికి అర్థం కాడు. ఒక చీమ మానవుణ్ణి ఎలా అర్థం చేసుకోజాలదో, ఒక మనిషి సృష్టికర్త అయిన దేవుణ్ణి కూడా తనంతట తాను తన సొంత ఆలోచనలతో అర్థం చేసుకోలేడు.
అలా అర్థం చేసుకునే విషయంలో తప్పిపోయినందునే చాలామందిని ప్రజల్ని మనం చూస్తే దేవుడు వారికి ఎలాంటి వాడో అర్థం కాక దేవుణ్ణి రకరకాలుగా వాళ్ళు సేవిస్తూ ఉన్నారు. కొంతమంది అనుకున్నారు తాము చేసిన పాపానికి పరిహారంగా దేవుడికి కొన్ని లంచాలు ఇస్తే ఆ లంచాలు తీసేసుకొని దేవుడు వదిలేస్తాడని కొంతమంది దేవుణ్ణి ఒక లంచగొండిగా చూశారు. నంబర్ 1, దేవుడు అర్థం కాల. నేను ఎన్ని పాపాలన్నా చేయని దేవుడికి ఏదో ఒకటి ఇచ్చేస్తే దేవుడు అది తీసేసుకుని నన్ను వదిలేస్తాడనే అభిప్రాయం. దేవునికి ప్రతిఫలం ఇస్తే, చేసిన పాపాలకు పరిహారంగా ఏదన్నా కమిషన్ ఇస్తే ఆ కమిషన్కి కక్కుర్తిపడి వదిలేస్తాడనే అభిప్రాయమేగా. అంటే అక్కడ దేవుడు అర్థమయ్యాడా? అర్థం కాల. కానీ అదే నిజమని కొంతమంది నమ్మి కోట్ల మంది అదే చేస్తున్నారు. ఎంతమంది ఒప్పుకుంటారు? ఎంతమంది ఒప్పుకుంటారు? ఒప్పుకుంటే చేతులు ఎత్తండి. కొంతమంది చేతులు లేవట్లే, గోడలు నొప్పులు పడుతున్నాయా? మరి చేతులకి ఏమైంది? లేపండి. ఓకే, రైట్, అర్థమైంది కదా. అసలు దేవుడు ఎలా ఉంటాడో కొంతమందికి అర్థం కాల. అందుకే రకరకాల ఆకారాలను పెట్టి దేవుడు ఎలా ఉన్నాడు, దేవుడు ఎలా ఉన్నాడు అని మరి సేవిస్తూ ఉన్నారు మరికొందరు. ఓకే, అర్థం కాల దేవుడు. దేవునికి ఏది ఇష్టమో అర్థం కాల. అందుకే దేవుని పేరిట కొంతమంది రకరకాల విపరీత చర్యలు చేస్తూ ఉన్నారు. ఎంత వెర్రిమొర్రి చేష్టలు అంటే అంత వెర్రిమొర్రి చేష్టలు. ఆ మధ్య ఒక టీవీ న్యూస్లో చూశాను, ఒక ఆమె మనుషుల మీద నడుస్తూ ఉంది. మనుషులు బారుగా బోర్ల పండుకొని ఉన్నారు, బోర్ల పండుకొని ఉన్నారు చాలామంది. ఈమె సరిగ్గా ఉంది, దగ్గర దగ్గర 90 కిలోలు ఉంటుంది ఈజీగా. ఆమె వాళ్ళంతా మ్యూజిక్ కొడతా ఉంటే ఆ మనుషులు బోర్ల పండుకొని ఉంటే వాళ్ళ నడువుల మీద కాళ్ళు పెట్టి పోతుంది. ఎట్లాగా? నిదానంగా అడుగేయటం కాదు, సపా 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 అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంకొకటి చూశాను, ఆ మనుషులు బోర్ల పండుకున్నారు, వాళ్ళ మీదకి ఒక జంతువుని తీసుకొని పోతుంది ఇంకొక ఆమె. ఎంత దెబ్బలు తగిలితే అంత మంచిదంట, నడుములు ఇరిగిపోతే అసలు మామూలు దీవెన కాదంట.
అట్లా ఉన్నాయి తెలుసా మీకు? మరో ఆచారం చూశాను. సుమారుగా ఒక 15 అడుగుల నుంచి 20 అడుగుల ఎత్తులోకి వెళ్తారు. ఆ ఎత్తులో ఉండి కింద ముళ్ళ కంపేస్తారు. వాళ్ళ చిన్న బిడ్డను తీసుకొని ఆ ముళ్ళ కంప మీద విసురుతారు. ఇది తెలుసా మీకు? తెలీదా? అయ్య బాబు, మీరు చాలా తెలుసుకోవాలి మరి. తెలుసా మీకు? ఆడిని విసురుతారు, ఆడికి ఎన్ని ముళ్ళు గుచ్చుకుంటే అంత దీవెనంట. అంటే ఇలా చేస్తే దేవుడు సంతోషిస్తాడు, ఇలా చేస్తే దేవుడు ఇష్టపడతాడు, ఇలా చేస్తే దేవుడు ఆనందపడతాడని వాళ్ళు అనుకున్నారు. నిజంగా దేవుడు అట్లానే ఆనందపడతాడా? కొంతమంది భక్తి పేరుతో శవాలను తినేవాళ్ళు ఉన్నారు. శవాలను తినేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎవరో మీకు తెలుసు. గోరాలా? నేరాలు గోరాలా? తెలుసు. శవాలను తింటా ఉంటారు. ఏంటంటే ఇలా చేస్తే దేవుడు ప్రసన్నమవుతాడు, దీవెనిస్తాడు అని. ఈ విధంగా దేవుడికి ఏది ఇష్టమో అర్థం కాల, అందుకే రకరకాల విపరీత చర్యలన్నీ చేస్తూ ఉన్నారు. అర్థమైతే చెయ్యరు. ఎందుకని కోట్ల కొలది కోట్ల కోట్ల కొలది మనుషులు ఎందుకు ఇలాంటి అజ్ఞానాంధకారంలో మునిగిపోయారు? వాళ్ళు దేవుణ్ణి తమ తలకాయతో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించారు. అందరూ ఒకసారి స్తోత్రం చెప్పండి. దేవుణ్ణి తమ తలకాయతో, తలకాయ జ్ఞానంతో అర్థం చేసుకోవటానికి ట్రై చేశారు. వాళ్ళకి దేవుడు అలా అర్థమయ్యాడు. మరి ఇప్పుడు దేవుడు మనకి ఎలా అర్థమవుతాడు? ఆయన చర్యలు బైబిల్లో కూడా కొన్నేమో అర్థమవుతాయి, కొన్ని అర్థం కావు. టోటల్గా దేవుడు మనకు అర్థం కావాలంటే మన తలకాయ ఎంత వాడినా అర్థం కాడు. స్తోత్రం. ముందే చెప్పా, ఒక చీమ, ఒక కీటకం, ఒక క్రిమి మానవుణ్ణి అర్థం చేసుకోవటం ఎలా అసంభవమో, ఒక సామాన్య మానవుడు ఈ సృష్టి మొత్తాన్ని నిర్మించినటువంటి ఆ సృష్టికర్తను అర్థం చేసుకోవటానికి ప్రయత్నించటం అది సాధ్యమయ్యే పని కాదు, అసంభవమైన కార్యం. మరి ఎట్లన్నా దేవుడు అర్థం కాకపోతే ఎట్లా మనకి అంటారా? తనను గూర్చి తానే మనకు గ్రహింపు కలిగిస్తే తప్ప ఏ నరుడు కూడా ఆయనను తెలుసుకోజాలడు. ఇది సత్యం. మనంతట మన తలకాయతో దేవుణ్ణి అర్థం చేసుకోవటం సాధ్యం కాదు. మరి అట్లయితే దేవుడు ఎలా అర్థమవుతాడు మనకి అంటే, తనంతట తానే మన దగ్గరకు వచ్చి మనలో ఒకని వంటి వాడై తానేంటో మనకి గ్రహింపు కలిగిస్తే తప్ప దేవుడు మనకు అర్థం కాడు.
ఇప్పుడు చీమ, ఇది ఇక్కడ నా టేబుల్ మీద చీమ వెళ్తా ఉంది. ఇప్పుడు ఈ చీమతో నేను మాట్లాడతాను, దానికి అర్థమైద్దా? అర్థం కాదు. నా సమీపంలోకి వస్తుంది, నేను వేలితో ఇలా అంటే నలిగిపోతుంది. అది పట్టించుకోకుండా తిరుగుతుంది టేబుల్ మీద. అక్కయ్య జాగ్రత్తగా అక్కయ్య, నా ఎక్కడన్నా జాగ్రత్త జాగ్రత్తగా. నాకు దగ్గరలో కూర్చున్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి, నేను పిలుస్తా అందుకని. అసలు ఇక ఆల్ నైట్ ఇక్కడే తిరుగుతూ ఉంది చీమ. ఏయ్ చంపేస్తా, ఏయ్ వెళ్ళు అంట. వెళ్తుంది అది? అసలు ఏమైనా అర్థమైందా దానికి? అర్థం కాదు. మరి ఇప్పుడు నేను చెప్పే భాష దానికి అర్థం కావాలి, దానికి ఇచ్చే హెచ్చరిక అర్థం కావాలంటే ఏం చేయాలి? నేను ఒక చీమలాగా దాని ప్రక్కకి వెళ్ళి, హలో బ్రదర్ బాగున్నారా, అక్కడ మనుషుడు ఉన్నాడు, నువ్వేంటి అటు వెళ్తున్నావు ఏంటి, వాడి వేలంత లేవు నువ్వు, ఆ వేలు నీ మీద ఉంచి అలా అన్నాడు అనుకో నువ్వు అయిపోతావు అని చెప్పాను అనుకో, అవునా బ్రదర్, అరే నాకు అర్థం కాలేదు, అటు ఇటు కదులుతుంది, మనుషుడేనా బాబోయ్ క్షణాల్లో చచ్చిపోయి ఉంది నువ్వు, thank you అని వెళ్ళిపోయింది పక్కకి. సో ఒక చీమకి నేనేం చేయబోతున్నానో నేనేంటో అర్థం కావాలంటే నేను ఎలా ఉండి చీమ అలా ఉండి దాన్ని చెబితే అర్థం కాదు. దానికి గ్రహింపు కలిగించాలంటే నేను నా మహిమనంత తగ్గించుకుని ఒక చీమలో చీమలాగెళ్ళి నన్ను నేను పరిచయం చేసుకుంటే కానీ దానికి అర్థం కాదు. అలాగే ఆ సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుడు మనకు అర్థం కావటం మనకు సాధ్యం కాదు గనుక ఆయనే తన జనితైక కుమారుని, అద్వితీయ కుమారుని మనలో ఒకని వంటి వానిగా పంపించి ఆయనను గురించి మనకు గ్రహింపు కలిగేటట్లు చేశాడు. మెల్లగా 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 కందిపోతాయి కందిపోతాయి, జాగ్రత్త, చిన్నగా. అరే అట్లా కొడుతున్నారు ఎందుకు, ఊరక అలా అలా అనాలా. ఆయనే మనకు గ్రహింపు కలిగించాలి, లేకపోతే మనకు అర్థం కాదు. ఈ సంగతి స్వామి వివేకానందుల వారు చెప్పాడు. పరమ పితను మనం తెలుసుకోజాలం, పరమ పుత్రుని మాత్రమే మనం తెలుసుకోగలం. మానవ రూపంలో క్రీస్తు ద్వారా మాత్రమే మనం ఆ పరలోక తండ్రిని గూర్చి తెలుసుకోగలం. ఇదే మాట యోహాను సువార్త మొదటి అధ్యాయము 17, 18 వచనాల్లో చెప్తాడు.
ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి.
పొందితిమి.
ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహించబడెను.
ఏ నరుడును ఏ మనుషుడును ఎప్పుడైనాను దేవుని చూడలేదు కానీ తండ్రి రొమ్మున ఆనుకొని ఉన్న అద్వితీయ కుమారుడే ఆయనను బయల్పరచెను.
బయలుపరచును.
18వ వచనం అదే కదా?
అవును.
రైట్. అంటే తండ్రిని మనకు బయలుపరిచాడు అంటే అర్థం ఏంటంటే ఆయన తత్వం ఏంటో, ఆయన ఇష్టాయిష్టాలేంటో, ఆయన వ్యవహారం ఏంటో మనకు గ్రహింపు కలిగించాడు అని అర్థం. ఎవరొచ్చి? యేసయ్య. ప్రభు యేసుని వదనములో నా దేవుడు కనిపించే, ప్రభు యేసుని వదనములో నా దేవుడు కనిపించే. దేవునికి మహిమ. సాంగ్ విన్నారా మీరు? ఇది వినలేదా? ఓ, అట్లయితే నేను పాడనులే. ప్రభు యేసుని వదనంలో నా దేవుడు కనిపించే. దేవుని మనసేంటో, దేవునికి ఎందుకు కోపం వచ్చిద్దో, దేవుడు ఎప్పుడు ఎలా ఉంటాడో, ఎందుకు ఇష్టపడతాడో, ఎందుకు అసహించుకుంటాడో, ఈ సంగతంతా కూడా దేవుడే తన భక్తుల ద్వారా, తన భక్తులతో మాట్లాడి వాళ్ళ ద్వారా గ్రంథరచన జరిగించి మనకి ఇచ్చాడు పరిశుద్ధ బైబిల్ గ్రంథం. ఏదైనా తనను గురించి మనకు అర్థం కావాలంటే ఆయన చెబితే తప్ప మనకు అర్థం కాదు సోదరా. ఎందుకు ఈ మ్యాటర్ అంతా సింపుల్గా ఒక మొక్కలో తేల్చేస్తున్నా, ఎందుకు పెద్దాకల ముక్కు ఏడుంది అంటే ఇదంతా ఏడుందంటానికి ఎందుకు గొడవ? సింపుల్గా తేల్చేస్తున్నా ఒకటే మాట. దేవుని గురించి మనకి ఏదైనా అర్థం కావాలంటే ఆయనే మనకు తెలియజేస్తే తప్ప మనంతట మనకు అర్థం కాదు. అర్థమైతే ఎలా అయిద్దంటే ఇందాక నేను చెప్పిన వాళ్ళలాగా అయిద్ది. అంత పొరపాటే, వాళ్ళు అర్థం చేసుకున్నదంతా తప్పే. ఈరోజు మనకి దేవుడేంటో తెలుసు, కాస్త కూస్తో ఆయనకి ఏది ఇష్టమో తెలుసు, ఏది నచ్చదో తెలుసు, ఏది నచ్చిద్దో తెలుసు. ఎలా తెలిసింది అంటే ప్రభు అయిన క్రీస్తు ద్వారా, తన పరిశుద్ధ ప్రవక్తల ద్వారా, అపోస్తలుల ద్వారా దేవుని మనసు కొంత మనకు తెలిసింది. ఇప్పుడు మనం ఇక పాయింట్కి వద్దాం. బైబిల్ గ్రంథంలో కొన్ని నీకు అర్థమవుతున్నాయి, కొన్ని నీకు అర్థం కావు. అర్థమైన వాటిని బట్టి ఒక రకంగా ఆలోచిస్తావు దేవుని గురించి, అర్థం కాని వాటిని బట్టి ఇంకొక రకంగా ఆలోచిస్తావు. బైబిల్ని చదివిన వాళ్ళలో కొంతమంది గొప్ప భక్తులయ్యారు. ఇదే బైబిల్ని చదివి ఈ బైబిల్లో ఉన్నటువంటి విషయాల్ని నెగిటివ్గా ఆలోచించుకొని కొంతమంది దౌర్భాగ్యులు కూడా అయ్యారు. అమెరికాలో సాతానిజం ఒకటి ఉంది. అచ్చంగా సాతాను వర్షిప్ సెంటర్స్ ఉన్నాయి తెలుసా మీకు? ఆరాధనా స్థలాలు. మనం వెలుగులో ఆరాధిస్తాం, వాళ్ళు చీకట్లో ఆరాధిస్తారు.
మన వస్త్రాలు నిండుగా కట్టుకొని ఆరాధిస్తాం, వాళ్ళు వస్త్రహీనంగా ఆరాధిస్తారు. మనం ఒక వ్యక్తిని సంఘంలో చేర్చుకోవాలంటే బాప్తిస్మం ద్వారా సంఘంలో చేర్చుకుంటాం. సాతాను ఆరాధకులు ఒక పర్సన్ని వాళ్ళ బృందంలో చేర్చుకోవాలంటే బ్లడ్ ద్వారా చేర్చుకుంటారు. విచిత్రం ఏంటంటే మనకు బైబిలే, మనకి ఈ బైబిలే, వాళ్ళకు కూడా ఇదే బైబిల్. అదేంటట్టు చూశారు? నిజమే నేను చెప్పేది. అయితే ఈ బైబిల్లో దేవుడు మనకు హీరో, సాతాను సాతానే. కానీ ఇదే బైబిల్లో సాతాను సంబంధులకి, సాతాను మత విశ్వాసులకి సాతాను హీరో, దేవుడే విలను. ఎంతమంది లైన్లో ఉన్నారు? రైట్. మనం సిలువ నుంచామో ఒక నిలువు గీత, ఒక అడ్డగీత. అడ్డగీత పైన ఉంటుందా కింద ఉంటుందా? ఎట్లా? పైన ఉంటుందా, సగానికి ఉంటుందా, కింద ఉంటుందా? పైన ఉంటే సిలువ నిలువులో ఉన్నట్టు. అదే గీత కింద ఉందనుకో సిలువ తలకిందులు అయినట్టు. ఏమండి, మనం సిలువని ఇలా పెడతాం. ఇది గమనించండి. ఓకే, ఇది సిలువ అనుకుందాం. అదిగో, ఓకేనా? అర్థం కాలేదా? ఇది సిలువ. ఓకే, ఇదే ఇక్కడుంటే సిలువ తలక్రిందులు అయినట్టు, ఇక్కడుంటే స్ట్రైట్గా ఉన్నట్టు. వాళ్ళు ఇదే సిలువను పెడతారు, కానీ ఇక్కడ పెడతారు అడ్డకట్టు. అంటే తలక్రిందులుగా సిలువని వాళ్ళ ఆరాధనాలయాల్లో ఉంచుతారు, కానీ తలక్రిందులుగా ఉంచుతారు. అంటే సిలువను వాడు ద్వేషిస్తాడు. ఆ సిలువ మీద యేసు ప్రభు సిలువ వేయబడ్డాడన్న దాన్ని అవమానపరచడానికి ఎలుకల్ని, రకరకాల కీటకాలు, జంతువుల్ని దాని మీద వేలాడదీసి అవమానంగా చేస్తూ ఉంటారు. ఇదొక ఆరాధన స్థలం ఉంది, అమెరికాలోనే ఉంది, మరికొన్ని దేశాల్లో కూడా ఉంది. Satan worship centres. మీకు ఒక అదిగో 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 వేసేసాడు మనోడు. రైట్, చూసారా? మనం వైట్ అండ్ వైట్ వేస్తాం అనుకోండి, వాళ్ళు బ్లాక్. చూసారా? వాళ్ళు దేని ఆధారం చేస్తున్న బైబిల్నే. బైబిల్లో ఏ మాటలో అంటే దేవుడు చెప్పినటువంటి విషయాలన్నిటినీ వాళ్ళు పట్టించుకోరు, అవన్నీ నెగిటివ్గా ఆలోచిస్తారు. సాతాను చెప్పిన వాటన్నిటినీ మెయిన్గా తీసుకొని సాతాన్ని హీరో చేస్తారు. ఎందుకో తెలుసా? మనుషులు వస్త్రహీనులై దిగంబరులుగా ఉండటం దేవుడు కోరుకున్నాడు.
అజ్ఞానులుగా, పశువుల్లాగా, జ్ఞానశూన్యుల్లాగా తిరగటం ఆ దేవుడు కోరుకున్నాడు. కానీ మన హీరో అయిన సాతాను వారు మనుషులు జ్ఞానవంతులు కావాలని, మంచి చెడ్డలు తిరిగిన వాళ్ళు కావాలని, వాళ్ళు కూడా వస్త్రాలు ధరించి మనుషుల్లా బతకాలని కోరుకొని తెగించి మరి మన ఆదాం హవ్వలకి పండు తినేటట్టు చేశారు. అంతకుముందు ఎలా ఉన్నారు ఆదాం హవ్వ? దిగంబరులై ఉన్నారు. ఎంత అసహ్యంగా ఉంటుంది దిగంబరులుగా ఉంటే. మరి ఈరోజు బట్ట కట్టుకుంటున్నాం, జ్ఞానంగా తిరుగుతున్నామంటే ఎవరు కారణం? చూసారా లాజిక్? ఎంతమందికి అర్థమైంది? ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు సాతాను మీకేమనిపిస్తున్నాడు? ఇప్పుడు కరెక్టే కదా, నిజమే కదా, మా బాబోయ్ ఏంటి ఇలాంటి పాయింట్ మిస్ అయ్యాం మనం అన్న. ఈ షేడ్లో చూస్తే, ఈ కోణంలో చూస్తే సైతాన్ కూడా కాస్త మనకేదో మేలు చేసినట్టే. మేలు కాదు, వాడు సాగు తెచ్చాడు. ఆ పండు తిను దినమున నిశ్చయముగా నీవు చచ్చెదవు. ఆజ్ఞ అతిక్రమమే పాపము, వద్దన్న పని చేయుట ద్వారా చావు తీసుకొచ్చి పెట్టారు. ఈ సంగతి తీసుకోరు. అంటే వాళ్ళకు జ్ఞానం తెలిస్తే ఇతనికి ఇష్టం లేదు, అందుకే చంపేయటం మొదలుపెట్టాడు. విలనండి ఎవరు అంటే వాళ్ళు వస్త్రహీనంగా ఉండాలా, పశువుల్లాగా తిరగాల, అప్పుడు బతకనిస్తాడు. వాళ్ళు ఆ పండు తిని జ్ఞానవంతులై వస్త్రాలు కట్టుకొని మామూలుగా ఉంటే నచ్చదు ఇతనికి, చంపేస్తాడు. అందుకే అతనికి వ్యతిరేకంగా పోరాడతామని ఒక మతమే తయారైంది. ఎంతమందికి అర్థమైంది? నేను ఎందుకంటే దేవుడు అర్థం కాల, దేవుడు అర్థం కాల, దేవుణ్ణి తలక్రిందులుగా అర్థం చేసుకున్నారు. అందుకే తలక్రిందులుగా తయారైంది వాళ్ళ బతుకు. ఇలాగే కొంతమంది ఉన్మాదులు కూడా బైబిల్ని అలానే అర్థం చేసుకోవడానికి ట్రై చేసి బైబిల్లో ఉన్న కొన్ని మాటలను తీసుకొని వాటికి వేరే వేరే వ్యాఖ్యానాలు చెప్పి దేవుణ్ణి గురించి వ్యతిరేక ప్రచారాలు చేస్తూ బయలుదేరిన వాళ్ళని కూడా కొంతమందిని ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. నేను చెప్తున్నా, బైబిల్ గ్రంథాన్ని రచింపజేసిన వాడు పరిశుద్ధాత్మ. బైబిల్ గ్రంథం అర్థం కావాలంటే కూడా ఆ పరిశుద్ధాత్మ సహాయమే కావాలి. పరిశుద్ధాత్మ సహాయము లేకుండా, ఆయనకు ప్రార్థించకుండా, ఆయన నడిపింపు పొందకుండా బైబుల్ని వ్యాఖ్యానించడానికి, నిర్వచించడానికి పూనుకోవటం వల్లనే దుర్బోధలు పుట్టినాయి. ఏ బోధలో? పొరపాటు బోధలు, తప్పుడు బోధలు పుట్టాయి. మరి సత్యం వ్యాపించాలి, సత్యం ప్రజల్లోకి రావాలంటే సత్యస్వరూపెగు ఆత్మ, మనకు సర్వసత్యమును బోధించే ఆత్మ మనల్ని సంధించాలి. ఆయన అభిషేకం మన మీద ఉండాలి, ఆయన మనతో కూర్చొని మనకు బోధించాలి. అందుకే దావీదు ఇలాగు ప్రార్థించాడు, దేవా నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యకరమైన సంగతులు చూచునట్లు నా కన్నులు తెరువుము అని.